ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లా కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో బలవంతంగా భూసేకరణ ఎందుకు చేస్తున్నారు పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ప్రజలకు సమాధానం చెప్పాలి అని వామపక్ష నాయకులు సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు సిపిఐ జిల్లా కార్యదర్శి చాపర వెంకటరమణ సిపిఐ ఎమ్మెల్యే డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి వంకల మాధవరావు సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కోనారి మోహన్ రావు లిబరేషన్ పార్టీ నాయకులు మధ్యల రామారావు డిమాండ్ చేశారు కార్గో ఎయిర్పోర్ట్ కు వ్యతిరేకంగా ఈ రోజు గంగువాడ రాంపురం ప్రాంతాల్లోన ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ రోజు కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో ఈ రోజు ఉద్యానాన్ని ఎందుకు విధ్వంసం చేయడానికి పూర్కుంటారు కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తాం అంతే కాదు ఈ రోజు కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో పదహారు గ్రామాల్లో పద్నాలుగు వందల ఎకరాలు కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టి ఈ గ్రామాల్లో ఉండే ప్రజల్ని నిరాశ్రయం చేయడం ఇది అభివృద్ధి ఎంతో అవసరం అని చెప్పి ఈ రోజు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి ఇవాళ ప్రజల తరపున మేము ప్రశ్నిస్తాం ప్రజలు కూడా ఇవాళ డిమాండ్ చేస్తారు అంతే కాదు ఈ రోజు కేంద్ర మంత్రి మౌనం వీడి ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి ఇవాళ ప్రజలు కోరుకుంటారు అంతేకాదు ఈ దేశంలో విశాఖపట్నం కానీ ఢిల్లీ కానీ బొంబాయి కానీ బెంగళూరు కానీ ఇతర ప్రాంతాల కూడా అనుబంధంగానే కార్గో ఎయిర్పోర్ట్ తప్ప ఈ దేశంలో ఎక్కడ కూడా ప్రత్యేకంగా కార్గో ఎయిర్పోర్ట్ లేదు ఈ విషయం మంత్రి గారు అని మేము అడుగుతున్నాం మరి లేకుండా వేళ భూములు గుంజుకోవడానికి ఈ వేళ మీరు వద్దానని ప్రాంతానికి ఎందుకు అని శాస్తానో తెలుసుకున్నాం అంతే కాదు రాజు మంత్రి గారు వచ్చి ఇక్కడ ప్రజల సమాధానం చెప్పకుండా రెవెన్యూ యంత్రాంగాన్ని పోలీస్ యంత్రాంగాన్ని ఇవాళ గ్రామాలను పంపించి సాయిల్ టెస్ట్ చేస్తామని చెప్పి సర్వేలు చేస్తామని చెప్పి గ్రామాల్లో ప్రజలు భయప్రాంతులు చేసి అక్రమంగా ఈ రోజు వచ్చి ఇది కాదని చెప్పి వామపక్షాల తరఫున మేము తీవ్రంగా ఖండిస్తాం అంతేకాదు ఈరోజు పర్యావరణానికి ఇవాళ ఒక పెద్ద పెట్టన కోట ఈవేళ ఈ ఈరోజు

Oh,